Don Media కు స్వాగతం. మాతృశ్రీ గండి పోశమ్మవారికి సంప్రోక్షణ, అభిషేకాలు, దర్శనాలు. అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్టణం మండలం గొందూరులో గోదావరి నది ఒడ్డున స్వయంభూగా వెలసిన గిరిజనుల ఆరాధ్య దేవత మాతృశ్రీ గండి పోసమ్మ అమ్మవారి దేవాలయం పోలవరం ప్రాజెక్టు వల్ల వరదల సమయంలో ముంపునకు గురై సుమారు 4 నెలలు నీటిలోనే ఉండిపోవడం వల్ల భక్తులు దర్శించుకోవడానికి కుదరలేదు. ఇప్పుడు గోదావరిలో నీటి మట్టం తగ్గడంతో అధికారులు ఆలయాన్ని ప్రాంగణాన్ని శుభ్రం చేయించి బుధవారం పోసమ్మ అమ్మవారి ఆలయంలో మండపం వద్ద ఉత్సవ విగ్రహాన్ని ఉంచి అర్చకులతో ఆలయ పద్ధతులతో సంప్రోక్షణ చేయించి పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులకు దర్శనానికి అనుమతించారు. అనంతరం పెద్ద ఎత్తున అన్న ప్రసాద వితరణ చేశారు. ఆలయ కార్యనిర్వహణాధికారి గండి వెంకట లక్ష్మీకుమార్ సిబ్బంది ఏర్పాట్లను పర్యవేక్షించారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.